హల్లెలూయా. ఈరోజు ఎవరైనా ఏదైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నారా? ఏదైనా దేవుని గురించిన వాక్కు, దేవుడు ఈరోజు మీ పట్ల జరిగించిన కార్యమును కానీ ఏదైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నారా? సరే, వాక్యం చెప్పడానికి శ్రావణి సిద్ధం కలిగి ఉండగా అందరూ కొద్ది నిమిషాలు శ్రద్ధ కలిగి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారో శ్రద్ధ కలిగి ఉందాం.
అందరికీ ప్రైజ్ the lord. ముందుగా చిన్న ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ పరిశుద్ధ ప్రేమగల దేవ కృపగల తండ్రి ప్రభువా యేసయ్య, మాట్లాడుచున్నది నేనైనా దేవ తండ్రి ప్రభువా యేసయ్య, ఇదిగో వ్యర్థమైన మాటలు నా నుండి రాకుండా దేవ తండ్రి, కృపగల మాటలు ఇదిగో మీరే ఉండి నాలో మాట్లాడించమని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనం సామెతల గ్రంథము 3వ అధ్యాయాన్ని ధ్యానించుకుందాం. మొదటి నుంచి ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయం మొదటి వచనం. నా కుమారుడా, నా ఉపదేశము మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవితముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. ఇక్కడ మనకి దేవుడు చెప్తున్నారు కదా, దేవుడు చెప్పిన ఎటువంటి ఆజ్ఞలను కూడా మనం త్రోసివేయకుండా దేవుడు చెప్పిన ప్రతి మాటను వినాలి అని దేవుడు చెప్తున్నారనమాట. అంటే అలా దేవుని మాట మనం వెంబడించినప్పుడు మన సంవత్సరములు ఎలా ఉంటాయంటండి, సుఖజీవితవంతంగా, అంటే ఎటువంటి బాధలు లేకుండా, అంటే వస్తాయి వాటిని ఎదుర్కోగల ధైర్యంతో సంతోషంతో మనం గడవబోయే సంవత్సరములన్నీ కూడా మంచిగా వెళ్తాయని చెప్పి అంటున్నారనమాట. ఇక్కడ దేవుడు చెప్పే ప్రతి దాన్ని కూడా దేవుడు ఏం చేయమంటున్నారు, చెవిని పెట్టుకో, జాగ్రత్తగా నేను చెప్పేదంతా విను అని చెప్పి అంటున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సామెతల గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనంలో చెప్తున్నారు, దయను సత్యమును ఎన్నడును నీవు నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠాభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలకల మీద వాటిని రాచుకొనుము. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నారంటే దయను సత్యమును ఎప్పుడు కూడా విడవవద్దు అని చెప్పి అంటున్నారు అనమాట. ఏంటి దయను సత్యను విడవద్దు అంటున్నారు, దేవుడు చెప్పినవన్నీ వినమంటున్నారు. అలా చెప్పింది వింటే కనుక మన జీవితము సంతోషంగా ముందుకెళ్తుంది అని చెప్పి అంటున్నారు అనమాట. అందులో మొదటిగా దేవుడు ఏం చెప్తున్నారంటే దయను సత్యమును విడవవద్దు అని చెప్పి అంటున్నారు. మనం ఎప్పుడైనా ఎప్పుడు టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటాము, ఎప్పుడు ఎదుటివారికి ఎప్పుడు భయపడతాము, వారికి భయపడాల్సిన సిచ్యువేషన్ వస్తుంది అంటే వన్ ఆఫ్ the reason ఏంటంటే ఎదుటివారికి అబద్ధం చెప్పడం. వారికి ఆ నిజం ఎప్పుడు తెలిసిపోతుందో, అమ్మో ఆ నిజం తెలిసిపోయి ఉంటుందేమో, వారిని ఇప్పుడు నేను ఎలా ఫేస్ చేయాలి అనే భయము, చింత అనేది మనలో ఉండిపోతుంది అనమాట. ఏం చెప్పాలి వారికి, అబద్ధం చెప్పేసాను, వారికి నిజం తెలిసిపోయింది అని చెప్పి మనం ఎప్పుడు టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. వాళ్ళని ఫేస్ చేయడానికి భయపడుతూ ఉంటాం అనమాట. అదే మనకి అబద్ధం చెప్పలేదు అనుకోండి, సత్యమే చెప్పామనుకోండి, ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మరి ఎదుటివారికి కోపం రావచ్చు. ఆ సిచ్యువేషన్ బట్టి, ఆ రీజన్ బట్టి ఆ సమయంలో ఏదైనా అవ్వచ్చు. కానీ అబద్ధం చెప్పామంటే ఆ ఒక్క చెప్పినప్పుడు మాత్రమే అప్పటి తప్పించుకోగలం. తర్వాత మరి ఎప్పుడును కూడా వారి యొద్ద నుండి మనం వారి యొద్దకు వెళ్ళాలన్నా వారితో మాట్లాడాలన్నా భయమును ఫేస్ చేయాలన్నమాట. టెన్షన్తో వాళ్ళతో మాట్లాడాల్సి వస్తుందన్నమాట. సో దయను సత్యమును ఎన్నడూ కూడా దేవుడు విడవద్దు అని చెప్పి అంటున్నారు అనమాట. అలా దయను సత్యమును విడవకుండా ఉంటే ఏంటి మనకి అనేది కూడా దేవుడు చెప్తున్నారు చూడండి. అప్పుడు సామెతల గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనము, అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనుంది మంచివాడమనే అనిపించుకుందువు. అలా దయను సత్యమును నువ్వు విడవకుండా ఉన్నప్పుడు ఎలా ఉంటావంట, దేవుని దృష్టిలోని ఇంకా మానవుల దృష్టిలో కూడా నువ్వు ఎలా అనుకుంటావు అంటే మంచివాడు అనిపించుకుంటావంట. మనము ఒకటి చూడండి, చిన్నపిల్లలు చూడండి, వెరీ గుడ్, వావ్, బ్యూటిఫుల్ అనడానికి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తారు మన దగ్గర. చాలా ఒకటి చెప్పారంటే వెరీ గుడ్ అంటే ఇంకా ఎక్కువ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటారు. అలాగే మానవుల మనము పెద్దవారైనప్పటికీ చిన్నవారైనప్పటికీ ఎదుటి వాళ్ళతో పొగిడిపించుకోవాలి, ఎదుటి వాళ్ళతో మాట్లాడాలి, ఎదుటివారు మనల్ని ఎక్కువ ప్రైజ్ చేయాలి, ఎక్కువ పొగడాలి, ఎక్కువ దృష్టి నా మీద ఉండాలి అని మనం ప్రతి ఒక్కరిలో కూడా చిన్న ఆశ అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనము సత్యమును దయను ఉంటామో దేవుని దృష్టి ఎందును మనుషుల దృష్టి ఎందును కూడా మంచివారిగా ఉంటామన్నమాట. ఇక్కడ రెండవదిగా చూసుకున్నట్లయితే సామెతల గ్రంథము మూడో అధ్యాయము 5వ వచనము, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. ఇక్కడ దేవుడు చెప్తున్నారు కదా, నీకే అన్నీ తెలుసు, నీకు అన్నీ వచ్చు, నాకు తెలిసి నేను హ్యాండిల్ చేసుకోగలనే అని ఎప్పుడు కూడా నీకు నువ్వు ఆలోచనలకి ఆలోచించుకుని నీకు నువ్వు నిర్ణయాలు తీసుకోవద్దు అంటున్నారు. నీ స్వబుద్ధిని ఎప్పుడు కూడా ఆధారం చేసుకోవద్దు అంటున్నారు అనమాట. దేవుని పైన పూర్తిగా ఆధారపడాలి అంటే దాని అర్థం ఏంటంటే, దేవుని పైన పూర్తిగా ఆధారపడడం అంటే, ఇప్పుడు నాకు టుమారో ఎగ్జామ్ ఉంది, ఇప్పుడు నేను ఆడేసుకుంటున్నాను, దేవుని మీద ఆధారపడ్డాను, నేను ఎగ్జామ్ పాస్ అయిపోవాలి, అది కాదు దేవుని మీద ఆధారపడడం అంటే. మనము ఏదైనా సరే నీతిగా చేయాలి పనులు. నీతిగా చేసినప్పుడు, మంచిగా చేసినప్పుడు, చెడు పనులు తలంచక మంచి పనులు తలంచినప్పుడు దేవుని పైన ఆధారపడి ఉండాలన్నమాట. దేవా నువ్వే చూసుకో, నేను ఈ పని చేస్తున్నాను, దేవా నాకు సహాయం దయచేయి దేవా అని చెప్పి దేవునిని అడుగువారిగా మనం ఉండాలన్నమాట. దేవుని యందు నమ్మిక ఉంచాలి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక మనిషిని హెల్ప్ అడిగావనుకో, ఆ మనిషి నీకు చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు. అతని టైంని బట్టి, అతనున్న సిచ్యువేషన్ బట్టి అతను నీకు చేయకుండా హ్యాండ్ ఇచ్చేయచ్చు. అదే దేవుని నువ్వు నమ్ముకున్నావు అంటే దేవుని పైన నువ్వు ఆధారపడి ఉన్నట్లయితే కనుక దేవుడు నీకు ఎప్పుడు కూడా అన్యాయం చేయవారుగా ఉండరనమాట. ఇంకా మనం మూడోదిగా చూసుకున్నట్లయితే సామెతల గ్రంథము 3వ అధ్యాయము 33వ వచనము, భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వచ్చును. మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, మన దేవుడు ప్రేమగల దేవుడు, దయగల తండ్రి, మనల్ని మనం పశ్చాత్తాపడి దేవుని వద్ద క్షమాపణ కోరితే మన దేవుడు క్షమించేవాడు, ఇలా మనం అంతా అనుకుంటాం కదా. దేవుడు శాపం ఇస్తానంటున్నారేంటి అని చెప్పి మనకి డౌట్ రావచ్చు. ఏంటి భక్తి, ఇక్కడ దేవుడు ఏమంటున్నారంటే భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వచ్చును. భక్తిహీనులు అంటే ఎవరు? దేవుని చెప్పిన మాటను అంగీకరించిన వారు. అంటే దేవుడు చెప్పిన ఆజ్ఞలను పాటించకుండా, దేవుడు వారు చేయమన్న పనులు చేయకుండా ఇలా చేస్తున్న వారి మీదకి శాపం వస్తుంది అని చెప్పి అంటున్నారు అనమాట. మన దేవుడు మనం చూసుకున్నట్లయితే రోషము కలిగిన దేవుడు అనమాట. దేవుడికి కోపం రాదా అంటే కోపం వస్తుంది. మన దేవుడికి కోపం వచ్చింది కూడా. నోవా దినములలో ప్రజలంతా తమ ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు దేవుడు జల ప్రయాణమును పంపించి మొత్తం భూమి మీద ఉన్న ప్రతి ఒక్క దానిని కూడా తుడిచివేశారనమాట. జల ప్రయాణంలో ప్రతి ఒక్క దాన్ని ముంచివేశారు. ఇక్కడ దేవుని కోపము కొన్ని సందర్భాల్లో దేవునికి ఎప్పుడెప్పుడు కోపం వచ్చింది అనేది మనం కొంచెం చూద్దాం. నిర్గమకాండము 4వ అధ్యాయము 14వ వచనం. నిర్గమకాండము 4వ అధ్యాయము 14వ వచనము. ఆయన మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్న అయిన అహరోను లేడా? దేవునికి ఇక్కడ కోపం వచ్చిందంట. ఎందుకు కోపం వచ్చింది అంటే దేవుడు మోషేని ఎన్నుకున్నారనమాట. నీవు ఈ జనాన్ని తీసుకురావాలి, నీవు ముందుండి ఈ ఇజ్రాయేల్ అనే వారిని ఐగుప్తు నుంచి విడిపించి నీవు తీసుకురావాలి అని చెప్పినప్పుడు మోషే దేవునికి ఎదురు చెప్తున్నారనమాట. దేవా నా వల్ల ఏమవుతుంది, నాకు మాట కూడా సరిగ్గా రాదు, నేను నెత్తిగా మాట్లాడతాను, నాకు మాట కూడా సరిగ్గా రాదు అని చెప్పి దేవునికి ఎదురు చెప్తారనమాట. అప్పుడు దేవునికి కోపం వచ్చి, మీ అన్నయ్య అహరోను ఉన్నాడు, నాకు తెలుసు, మాట సరే అయిన అహరోను ఉన్నాడు, నాకు తెలియదా అని చెప్పి దేవునికి ఈ సందర్భంలో కోపం వచ్చిందనమాట. మనం కూడా చాలాసార్లు మనం కూడా అనుకుంటామేమో, అయ్యో నేనే ఎందుకు, నాకే ఎందుకు ఈ శ్రమలు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కాకపోతే మన ఫ్యూచర్ అనేది మనకు తెలీదు. ఇన్ని శ్రమలు మనం ఇప్పుడు అనుభవిస్తేనే ఫ్యూచర్లో మనం అత్యున్నతమైన ఫలం మనం పొందుకుంటామేమో. ఇప్పుడే ఎందుకు ఎందుకు దేవా ఎందుకు దేవా అని దేవుని మనం ప్రశ్నించాలి. ఆ ఫలం వచ్చేంత వరకు మనం ఓపికతో దేవుణ్ణి స్తుతించవచ్చు కదా. అలాగే మనం కూడా ఇక్కడ మోషే దేవుని ఎదిరించే వారిగా, మనము దేవుని ఎదిరించే వారిగా ఉండకూడదనమాట. రెండోదిగా సంఖ్యాకాండము 11వ అధ్యాయము మొదటి వచనము. జనులు ఆయాసమును గూర్చి సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను. యెహోవా దానిని వినినప్పుడు ఆయన కోపము రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పల్లెములలో నొకరినొకరు దహింపసాగెను. ఇక్కడ దేవునికి కోపం ఎందుకు వచ్చింది అంటే, ఇజ్రాయేలీయులైన వారు ఏం చేస్తున్నారంటే దేవుని యందు సనుక్కుంటున్నారంట. వాళ్ళు అంత దూరం నడిచి ఆయాసపడినప్పుడు దేవుని మీద సనుక్కున్నప్పుడు దేవుడు వారి మధ్య అగ్ని రగులుకొనేలాగా చేశారనమాట. దేవుడు వారి మొరలు ఆలకించి ఐగుప్తు నుండి వారిని ఎంతో కష్టపడి ఫరోకి ఎన్నో కప్పల్ని పంపి తర్వాత నీళ్ళను లేకుండా చేసి ఇలాంటి క్రియలు ఎన్నో చేసి వారిని అక్కడి నుంచి విడిపించి తీసుకొచ్చారు కదా. అలాంటి వారిని ఎందుకు అగ్ని రాజేసి వాళ్ళని మరణించేలా చేశారంటే దేవుని కోపం, దేవుని ఉగ్రత ఇక్కడ మనకి ఇక్కడ కనబడుచున్నది అనమాట. వాళ్ళు ఇక్కడ ఏం చేశారు? సనుక్కున్నారు, దేవుని మీద సనుక్కున్నారు. దేవుని కోపం వల్ల వాళ్ళే అగ్ని వల్ల దహింపవేయబడ్డారనమాట. ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయము 25 నుంచి 27 వచనములు మనం చూసుకున్నట్లయితే, మరియు వారి వారి పితరుల దేవుడైన యెహోవా ఐగుప్తు దేశం నుండి వారిని రప్పించి తరువాత ఆయన తమలో చేసిన నిబంధన వారు నిరాకరించిరి. తామెరుగునని అన్యదేవతలను ఆయన వారికి నియమింపని దేవతలను పూజించి వాటికి నమస్కరించిరి. గనుక ఈ గ్రంథములో వ్రాయబడిన శాపములన్నిటినీ ఈ దేశం మీదకి రప్పించుటకు దాని మీద యెహోవా కోపము రగులుకొనెను. ఇక్కడ ఇజ్రాయేలీల వారు ఏం చేస్తున్నారు అంటే, దేవుడు వారికి చెప్పలేని అంటే వాళ్ళు వాళ్ళకి వాళ్ళుగా సొంతంగా అన్య దేవతలను తయారు చేసుకుని వాటిని పూజింప చేయడం సాగించారనమాట. సో దేవునికి అప్పుడు కోపం వచ్చి ఏం చేశారు, ఇందులో రాయబడిన శాపములన్నిటినీ కూడా వారి మీదకి రప్పించారనమాట. ఇంకా దేవునికి ఇంకెక్కడ కోపం వచ్చిందంటే మొదటి రాజులు 16వ అధ్యాయము 33వ వచనము 34వ వచనం చూసుకున్నట్లయితే, అహాబు అనే ఒక అతను దేవతా స్తంభమును ఒకటి నిలిపారంట. అయితే అక్కడ ఏమైందంటే ఇజ్రాయేల్ రాజులందరికన్నా ఇతను మరింత ఎక్కువ పాపం చేసి దేవునికి కోపం రప్పించువారిగా అయ్యారంట. దేవుడు ఏం చేశారంటే దాని గుమ్మములు నిలబెట్టినప్పుడు దాని పునాదులు వేసినప్పుడు తన జ్యేష్ఠ కుమారుణ్ణి, దాని గుమ్మములు నిలబెట్టినప్పుడు తన కనిష్ట కుమారుణ్ణి చంపివేశారంట. అంటే దేవుని ఉగ్రత చేత వారు చనిపోయారనమాట. సో దేవునికి కోపం వచ్చిన దేవుడే రక్షించి వారిని ముందుకు తీసుకెళ్ళినా సరే, దేవుడే వారిని విడిపించి తీసుకెళ్ళినా సరే, దేవుని ఉగ్రత చేత వారు బాధ నొందారనమాట. ఇక్కడ మనం క్లారిటీగా ఒకసారి మీకు చెప్తాను. దేవుడు ఉగ్రత చేత ఎవరెవరు ఎలా అయ్యారన్నది ఒక్కసారి క్లారిటీగా చెప్తాను. మోషే దేవునికి ఎదురు చెప్పడం వల్ల దేవునికి కోపం అనేది వచ్చిందనమాట. ఇజ్రాయేలు సనుక్కోవడం వల్ల, దేవుని సనుక్కోవడం వల్ల వారిని అగ్నితో దహించి వేశారనమాట. ద్వితీయోపదేశ కాండంలో మనం చూసుకున్నట్లయితే కనుక వాళ్ళు అన్య దేవతలను పూజించినప్పుడు వారి దేవుని కోపం చేత వారు ఆ దేశం నుండి పంపివేయబడ్డారనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆదాము హవ్వలు కూడా దేవుని మాటను వారు, దేవుని ఆజ్ఞను వారు అనుసరించలేదు. ఆ పండ్లను తినద్దు అన్నప్పుడు వారు తిన్నారు ఆ పండ్లను. సో వారిని ఏదెను తోట నుంచి వారు పంపివేయబడ్డారనమాట. సో దేవుని ఇచ్చిన దాన్ని వారు నిరాకరించారనమాట. దేవుడు ఇచ్చిన ఆజ్ఞను నిరాకరించారు. మొదటి రాజులో చూసుకున్నట్లయితే పాపము చేయువారిగా ఉన్నారు. సో దేవుని కోపం చేత జ్యేష్ఠ కుమారుని కనిష్ట కుమారుని పోగొట్టుకునే వారిగా ఉన్నారనమాట. సో మనము కూడా దేవునికి వ్యతిరేకముగా దేవుడు చెప్పిన ఆజ్ఞలను పాటించకుండా, దేవుడు చెప్పిన మాటలను వినకుండా ఉన్నప్పుడు ఖచ్చితంగా మన మీద కూడా దేవుని కోపము ఖచ్చితంగా రగులుకుంటుంది అనమాట. ఇప్పటి వరకు మనం ఈ దేవునికి ఎన్ని మార్లు వ్యతిరేకంగా ప్రవర్తించామో, ఎన్ని మార్లు మనం దేవునికి ఆయాసకరంగా నిలిచామో వాటన్నిటిని కూడా దేవుని సన్నిధి యందు ఒప్పుకొని పశ్చాత్తాపం పడి దేవుని క్షమించమని అడిగిన యెడల ఖచ్చితంగా మన దేవుడు క్షమించేవాడు అనమాట. మనము దేవుని శాపం పొందుకున్న వారిగా కాకుండా నీతిమంతులుగా దేవుని ఆశీర్వాదం పొందుకున్న వారిగా దేవుని కృప మన మీద ఉండులాగున ప్రార్థిద్దాం. అటు దీవెన ధన్యత ప్రభు మనెల్లరికూ దయచేయును గాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్. చక్కటి వాక్యం షేర్ చేసుకున్న శ్రావణికి అందరూ ఒకసారి ప్రైజ్ లార్డ్ చెప్దామా? Praise Lord.
Praise Lord.
శ్రమ పెన్నాను.